Hi friends, welcome to our channel. So friends, మరి ఏపీ డిఎస్సి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే మనకి టుడే మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో మెగా డిఎస్సి సంబంధించి అయితే మనకి ఆల్రెడీ నిన్న ధ్రువపత్రాల వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయ్యింది కొంతవరకు. సో ఇంకా అలా కొనసాగుతూ ఉంది. సో దానికి సంబంధించి అయితే చూడండి, మెగా డిఎస్సిలో పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. నేడు కొనసాగనున్న ధ్రువపత్రాల పరిశీలన. సో మిగతా వాళ్ళు కూడా ఈరోజు కూడా మనకి వెరిఫికేషన్ ఉంది. ఒకసారి దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాం. సో ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మనం పెట్టే కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మెగా డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జిల్లాలో గురువారం రాత్రి పదకొండు గంటల వరకు కూడా కొనసాగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు గాను పదిహేను వేల మూడు వందల నలభై కాల్ లెటర్లను అభ్యర్థుల లాగిన్లో ఉంచామని చెప్పారు. ధృవపత్రాల పరిశీలన శుక్రవారం మధ్యాహ్నం వరకు కొనసాగుతుందని, శని ఆదివారాల్లోని జాబితాలు పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లు విడుదల చేయనున్నారని చెప్పి మనకైతే ఆర్టికల్ వచ్చింది. సో మిగిలిపోయిన పోస్టులు అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే ఉంది. కొన్ని జిల్లాలు అయితే అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి అయితే ఏర్పడింది. కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ వన్ రెల్లి సామాజిక వర్గం సంబంధించిన అభ్యర్థులు పూర్తిగా లేరు. దీంతో ఈ పోస్టులు మరో డిఎస్సికి మారుస్తారని చెప్పి ఇలా కొన్ని కేటగిరీలు అయితే పోస్టులు అయితే మిగిలిపోయాయి. ఇలా కొన్ని జిల్లాల్లో పోస్టులు మిగిలి ఉన్నాయి. కొందరు అభ్యర్థులు తప్పిదాల కారణంగా ధృవపత్రాల తనిఖీలో తిరస్కరణకు గురయ్యాయండి. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొన్ని ఏవైతే తిరస్కరణకి కరెక్ట్గా తప్పిదాలు ఉన్నాయో దాని అనుగుణంగా అయితే తిరస్కరణకు గురయ్యాయి. కొందరు అభ్యర్థులు మాజీ సైనిక ఉద్యోగులుగా పేర్కొన్నారు. వారి తండ్రి మాజీ సైనికోద్యోగి, ఇలాంటి వాళ్ళని కూడా పరిశీలనలో తిరస్కరించారు. దీంతో రిజర్వేషన్ అభ్యర్థులు ఎంపికలోనూ మార్పులు చోటు చేసుకుంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధృవపత్రాల పరిశీలనకు అయితే హాజరైన వాళ్ళు ఆరు వందల మంది వరకు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. వందల మందికి అయితే మనకి ఇది వెరిఫికేషన్లో అన్ఎలిజిబుల్గా తీయడం జరిగింది. పూర్తి వివరాలు అయితే మన పాఠశాల విద్యాశాఖ శుక్రవారం చేరనున్నాయి. మరి త్వరలో ఎంపిక జాబితా అని విడుదలంటే ధృవపత్రాల పరిశీలన తరువాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థుల ఎంపిక జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేస్తామని చెప్పి వెల్లడించారు. సో మరి కటాఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను కూడా పారదర్శకంగా విడుదల చేస్తామని చెప్పారండి. ఇది మనకి లేటెస్ట్ మెగా డిఎస్సి సంబంధించి అయితే. సో ఈసారి ఏంటంటే కటాఫ్ మార్కులతో పాటుగా ఎవరైతే ఇప్పుడు వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారో ఆ అభ్యర్థుల జాబితా అనేది పారదర్శకంగా విడుదల చేయనున్నారు. అది కూడా వారం రోజుల నుంచి చెప్తున్నారు. సో ఓవరాల్గా సెప్టెంబర్ ఫైవ్ కల్లా ఆ నియామక పత్రాలు అయితే ఇవ్వడానికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు అప్డేట్. బట్ ఇదే వారం రోజులు అంటున్నారు కాబట్టి ఆ డేట్కి అయితే ఇవ్వకపోవచ్చేమో. సో మెగా డిఎస్సి సంబంధించి అయితే నిన్నటికి పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈరోజు కూడా కొనసాగుతుందని చెప్పి.